శ్రీమాత్రే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ Swarna. Welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో దసరా శరన్నవరాత్రుల్లో నవరాత్రి 6వ రోజు అమ్మవారిని ఏ రూపంలో పూజించుకోవాలి, ఏ నైవేద్యాలను సమర్పించాలి, ఏ మంత్రాన్ని పఠించాలి, అలాగే అమ్మవారికి పూజ ఏ సమయంలో చేయాలి, అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, ఇలాంటి అన్ని విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్లే ముందు మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి.
2024వ సంవత్సరంలో
దేవీ శరన్నవరాత్రుల్లో నవరాత్రి
6వ రోజు అనగా ఆశ్వయుజ శుద్ధ షష్ఠి 8 అక్టోబర్ 2024 మంగళవారం రోజున
విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగాను, శ్రీశైలంలో భ్రమరాంబికాదేవి
శ్రీ కాత్యాయనీదేవిగాను
భక్తులకు దర్శనమిస్తారు. మహాలక్ష్మీదేవి సర్వ సంపదలకు అధిదేవత. దేవీ శరన్నవరాత్రులో మహాలక్ష్మీదేవిని పూజించటం వలన సకల శుభాలు కలుగుతాయి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠేశ్వర పూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మి అమ్మవారు రెండు చేతులలో కమలాలను ధరించి అభయహస్త ముద్రలో గజరాజులు సేవిస్తుండగా అమ్మవారు మనకి మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తారు. మహాలక్ష్మీదేవి సర్వమంగళకారిణి, ఐశ్వర్యప్రదాయిని. ఈమెను ఈరోజు ఎవరైతే పూజిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, సమస్త సౌభాగ్యాలు అమ్మ తప్పకుండా ఇస్తుంది అని భక్తుల ప్రగాఢ నమ్మకం. లక్ష్మి అనగానే కొంతమంది ధనం మాత్రమే అనుకుంటారు. ధనం మాత్రమే కాదు, ధైర్యం, విద్య, ధాన్యం, విజయం, పరపతి, సంతానం, గుణం మనకి ప్రాప్తం కలగాలని ఆ తల్లిని పూజించుకోవాలి. మహాలక్ష్మీదేవి సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జనని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. మహాలక్ష్మీదేవి త్రిమూర్తులలో ఒకరైన విష్ణుమూర్తికి భార్య. భృగుమహర్షి పుత్రిక అయిన లక్ష్మీదేవి దూర్వాసుని శాపమున క్షీరసాగర మథన సమయంలో ఉద్భవించింది. దేవీ శరన్నవరాత్రిలో నవరాత్రి 6వ రోజు. ఈ రోజున తిథి ఆశ్వయుజ శుద్ధ షష్ఠి తిథి. ప్రారంభం అక్టోబర్ 8, 2024 మంగళవారం ఉదయం 6:56 ప్రారంభమై అక్టోబర్ 9, 2024 బుధవారం ఉదయం 7:21 వరకు షష్ఠి తిథి ఉంటుంది. ఈ రోజున విజయవాడలోని కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ మహాలక్ష్మీదేవిగాను, శ్రీశైలంలోని భ్రమరాంబికాదేవి శ్రీ కాత్యాయనీదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. నవరాత్రి 6వ రోజు పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ
అక్టోబర్ 8, 2024 మంగళవారం. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ రాత్రి 12:55 వరకు ఉంటుంది. ఈరోజున అమ్మవారికి పూజ చేసుకోవడానికి శుభ సమయాలు ఉదయం 7:16 నుంచి ఉదయం 8:17 లోపున. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 9:05 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు పూజ చేసుకోవచ్చు. సాయంకాల పూజ సమయాలు సాయంత్రం 4:52 నుంచి సాయంత్రం 6:28 లోపు అమ్మవారికి పూజ చేసుకోవచ్చు.
మహాలక్ష్మి అమ్మవారికి పూర్ణాలు, క్షీరాన్నం, పానకం, వడపప్పుని నైవేద్యంగా సమర్పించాలి. అమ్మవారికి ఈ రోజున గులాబీ రంగు చీరని ధరింపచేయాలి. మహాలక్ష్మీదేవిని తెల్ల కలువ పువ్వులతో కానీ, సంపెంగ పువ్వులతో కానీ, సన్నజాజులతో కానీ, తామర పువ్వులతో కానీ పూజించాలి. ఈ రోజున చదవలసిన స్తోత్రాలు శ్రీ సూక్తం, లక్ష్మీ స్తోత్రం, లక్ష్మీ అష్టోత్తర శతనామావళిని పఠించాలి. అలాగే అమ్మవారి మూలమంత్రమైన శ్రీం హ్రీం ఐం మహాలక్ష్మీదేవ్యై నమః అనే ఈ మంత్రాన్ని మీకు వీలైనన్ని సార్లు పఠించండి. ఈరోజు నిషిద్ధ ఆహారము ఉల్లిపాయ. చేయవలసిన దానాలు సద్బ్రాహ్మణునికి దక్షిణ తాంబూలాన్ని ఇవ్వాలి. ఈ రోజున మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల కలిగే ఫలితము అఖండ సౌభాగ్యము, అష్టైశ్వర్యము, ధనప్రాప్తి కలుగుతాయి. సో ఇదండి ఇవాల్టి ఈ వీడియో.
2024 సంవత్సరంలో
దేవీ శరన్నవరాత్రిలో నవరాత్రి అమ్మవారిని ఏ రూపంలో పూజించుకోవాలి, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ రంగు చీరను ధరింపచేయాలి, ఏ శ్లోకాన్ని పఠించాలి, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, ఇలాంటి అన్ని విషయాల గురించి తెలుసుకున్నాం కదండి.
6వ రోజు గురించి,
నెక్స్ట్ వీడియోలో నవరాత్రి పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తానండి.
7వ రోజు గురించి.
ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మికపరమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. శ్రీమాత్రే నమః. స్వస్తి.